అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to R T V Health. నేను మీ దీప్తి. మనతో పాటు ఉన్నారు civil assistant surgeon doctor Vasanth Kumar గారు. Hello sir.
నమస్తే.
సార్ చెప్పండి, మీరు ఒక మెడిసిన్ ప్రోటోకాల్ ఫాలో అవుతున్నారని చెప్పారు. ఆ, ఈ డెంగ్యూ కానీ malaria, I mean viral infection అన్నిటి కోసం ఈ ప్రోటోకాల్ మెడిసిన్ ఒకటి ఫాలో అవుతున్నారు మీరు. వేరే డాక్టర్స్ అందరూ ఒక ప్రోటోకాల్ ఫాలో అవుతుంటే మీరు ఒకటి సెపరేట్గా ఫాలో అవుతున్నారు. దాంతో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ కూడా వస్తున్నాయి అని చెప్తున్నారు. అసలు మీ మెడిసిన్ మీకు ఎలా వచ్చింది అసలు?
బేసిక్ థింగ్ అమ్మ, మార్కెట్లో ఉన్న మెడిసిన్. ఇప్పుడు నేను స్టార్టింగ్లో చికెన్ గున్యా వచ్చినప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో ఉపయోగించబడింది. దాంట్లో రెండు మెడిసిన్స్ యూజ్ చేసాం, కాల్చిసిన్, సెరేషియా పెప్టిడేస్ అనేది. అదే మెడిసిన్ తర్వాత కూడా డెంగ్యూలో మళ్ళీ ఉపయోగించబడింది. సో అక్కడ రిజల్ట్స్ అనేది ప్లేట్లెట్స్ పడిపోవడము, అన్నీ పడిపోయినా కానీ కూడా ప్లేట్లెట్స్ పెరగడం స్టార్ట్ అయ్యాయి. So I thought it is the medicine that is giving the good results అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ ఎప్పుడైతే ఈ డే కోవిడ్ వచ్చిందో, కోవిడ్ టైంలో నేను అక్కడ ఉన్న అధికారులకు కానీ అందరూ కూడా చెప్పాను, it is working something better than any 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 other antivirals. So వాళ్ళు అక్కడ అది చేయకుండా నన్ను ఏదో విధంగా ఏదో ఒక దాంట్లో ఇరికించేసి అక్కడ నుంచి నన్ను గాంధీ నుంచి పంపించడం జరిగింది.
Okay.
But still I could I stop చేయలేదు నేను అక్కడికి. Then ప్రతి ఒక్కరికి కూడా నేను జూన్ జూలైలో అనుకుంటా, మే జూన్ జూలైలో మనకు కేసెస్ బయటకు రావడం జరిగింది కోవిడ్లో. Then ఎక్స్టెన్సివ్గా ప్రతి పేషెంట్కి, తెలిసిన పేషెంట్ కానీ మిగతా వాళ్ళకు కూడా ఇవ్వడంతో ఎవరికి కూడా ఏం హాని కలగలేదు. ఇంకొకటి ఏంటంటే హాస్పిటల్లో అడ్మిట్ కాలేదు, ఆక్సిజన్ అనే పదం రాలేదు. ఫిఫ్టీన్ డేస్ అప్పుడు ఏంటంటే లంగ్స్ మీద ఇన్వాల్వ్ అవుతుందని ఫిఫ్టీన్ డేస్ వరకు ట్రీట్మెంట్ ఇచ్చేసి అది చేసాం. But as time goes on, July, August, September మా మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక twenty to fifty cases, twenty to thirty cases చూసిన తర్వాత it is something అని చెప్పేసి నేను అప్పుడు అనుకున్నాను.
ఓకే.
బట్ ఈ ప్రపంచం అంతా ఆలోచించేది అంటే ఏ గోళీ చెప్తే ఎలా అంటారు. But they want the subject with that one. So నాకు ఒక వన్ టూ టూ మంత్స్ నాకు టైం పట్టింది. ఎక్స్టెన్సివ్ ఎక్కడ కూడా ఈ సబ్జెక్ట్ లేదు ఈ మెడిసిన్ మీద.
ఓకే.
సో అన్నీ కూడా తీసుకుంటూ తీసుకుంటూ లాస్ట్కి నాకు ఒక టూ త్రీ మంత్స్లో నాకు వచ్చింది ఆన్సర్. సో నేను దాన్ని సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో అన్నింటిలో పెట్టడం జరిగింది. This is a subject, ఇది ఇలా పనిచేస్తుంది, ఇలా వైరస్ని చంపుతుంది, సో నీడ్ not to worry అన్నట్టు చెప్పుకుంటూ వచ్చాను. బట్ యూట్యూబ్లో పెట్టిన తర్వాత they deleted. మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ పెట్టాను, అది డిలీట్ చేశారు. జనవరి ట్వంటీ టూ థర్డ్ రోజు, ఫస్ట్ రోజు పెట్టాను, అది తీశారు.
హ్మ్.
మళ్ళీ థర్డ్ రోజు డెఫినెట్లీ నేను పెట్టాల్సిందని పెట్టాను.
హ్మ్.
That still existing complete.
okay.
అసలు వైరస్ ఎలా చంపబడుతుంది సెల్ లోపల విత్ the మెడిసిన్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
Then ఈ మెడిసిన్ ఏదైతే ఉందో నేను డెంగ్యూలో, చికెన్ గున్యాలో యూజ్ చేశాను, కోవిడ్లో యూజ్ చేశాను, స్వైన్ ఫ్లూలో యూజ్ చేశాను, మిగతా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు ఫ్లూ టైప్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు కూడా యూజ్ చేశాను.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
Then ఇది ఎందుకు నేను హెచ్ఐవిలో యూజ్ చేయొద్దని చెప్పేసి then I started giving first time
హ్మ్.
H I V positive patient ఎక్కడా ట్రీట్మెంట్ తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
Then ఆ పేషెంట్ కూడా ఇస్తే గుడ్ రిజల్ట్స్గా వచ్చాయి.
హ్మ్.
So this will work in all the viruses అనేది అది.
okay. ఓకే.
ముఖ్యంగా నేను డెంగ్యూలో నేను చూసినప్పుడు డెంగ్యూది చెప్తే దీంట్లో ప్లేట్లెట్స్ అనేది అందరూ మీరు బయట హాస్పిటల్లో చూస్తుంటారు, పెద్ద పెద్ద హాస్పిటల్, పెద్ద పెద్ద డాక్టర్లు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏం లేదమ్మా ప్లేట్లెట్స్ పడిపోతుంటాయి, ఏం కంగారు పడద్దు, వాటర్ తాగండి, ఓఆర్ఎస్ తాగండి, కొబ్బరి నీళ్ళు తాగండి, దాంతో పాటు పప్పాయ జ్యూస్ తాగండి, ఎక్స్ట్రా ఏదైనా ట్యాబ్లెట్ తీసుకోండి, యాంటీబయాటిక్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కావండి. దీంట్లో ముఖ్యంగా ప్లేట్లెట్స్ అనేది పడుతూ ఉంటాయి viral all viral infections, but డెంగ్యూలో పడుతూ ఉంటాయి, కిందికి పడే లోయెస్ట్ లెవెల్ వరకు పోతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా మెడిసిన్ ఏదైతే ఉపయోగించినప్పుడు అది ఐదు వేలు కానీ, పదివేలు కానీ, ఇరవై వేలు కానీ, ముప్పై వేలు కానీ, ఎనీ బ్లీడింగ్ మేనిఫెస్టేషన్ అంటాం.
హ్మ్. హ్మ్.
బ్లీడింగ్ ఉన్నప్పుడు కూడా డెంగ్యూ షాక్ సిండ్రోమ్లో కూడా ఇది వాడినట్టయితే ఇమ్మీడియట్గా షాక్ అనేది పోతుంది.
ఓకే. హ్మ్.
అండ్ సైటోకైన్ స్ట్రోమ్ ఉంటుంది, అది కూడా తగ్గిపోతుంది within twelve to twenty four అవర్స్లో.
హ్మ్.
ఎవరు చెప్పలేదు ఇప్పటివరకు.
ఓకే.
ఆ ట్వెల్వ్ టు ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్లేట్లెట్స్ అనేది పడ్డ ప్లేట్లెట్స్ పెరగడం స్టార్ట్ అవుతుంది.
ఓకే. సో మీ దగ్గర ఇప్పుడు యూనిక్ ట్రీట్మెంట్ ఉందన్నారు డె- డెంగ్యూ కోసం. సో మీరు ఇది డబ్ల్యూహెచ్ఓకి అట్లానే ఐసీఎంఆర్కి సబ్మిట్ చేశానని కూడా చెప్తున్నారు. సో ఎందుకు వాళ్ళు వద్దని చెప్పారు సార్ ఈ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ని?
ముఖ్యంగా ఇప్పుడు నేను September, October, November last year twenty twenty త్రీలో నేను అన్ని కేసెస్ కూడా ట్రీట్ చేసింది ట్రీట్ చేసినట్టు విత్ ఎవిడెన్స్ సహా అన్నీ కూడా నేను ఐసీఎంఆర్కి సబ్మిట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఇప్పటివరకు కూడా ఎటువంటి రెస్పాన్స్ చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఉత్తమమైన మెడిసిన్ ఉన్నది, ప్రజలకు ఉపయోగపడుతుందంటే definitely they has to call call back.
హ్మ్. హ్మ్. అవును.
Being a government employee, నేను అది కూడా పెట్టాను నేను అక్కడ, గవర్నమెంట్ డాక్టర్ నేను, వాళ్ళు ఈజీగా అప్రోచ్ కావచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
But they did not do till now.
okay. హ్మ్.
And even I have hold the press meet in Press Club of India న్యూఢిల్లీలో, but still it has been అలానే పక్కన పెట్టారు.
అవును. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అందరికి కూడా ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి అని గాల్లో దీపం పెట్టి చూస్తే కాదు. ఇప్పుడు నా ట్రీట్మెంట్లో ప్లేట్లెట్స్ పెరగడం స్టార్ట్ అవుతుంటాయి, సైటోకైన్ స్ట్రోమ్ అనేది పడిపోతుంది, తగ్గిపోతుంటుంది.
హ్మ్. ఓకే.
fever అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల fever అనేది పోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ దీంట్లో నీరసము, గిడ్డినెస్, అసలు కూర్చోలేని అలసట, కూర్చోలేని కండరాల నొప్పి అవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అస- అసలు మీ ప్రోటోకాల్లో ఈ మెకానిజం అనేది ఎలా వర్క్ అవుతుంది అంటారు? అండ్ ఇదేమన్నా కాస్ట్ కూడా ఎలా వేరే మెడిసిన్స్తో పోల్చుకుంటే ఎక్కువ ఉంటుందా లేకపోతే తక్కువ ఉంటుందా?
చూడమ్మా, దీని మెకానిజం నేను లాస్ట్లో చెప్తాను నేను.
Okay.
I will keep it in last.
హ్మ్.
ఈ ఈ మెడిసిన్ ఏదైతే ఉందో చాలా తక్కువ కాస్ట్ అమ్మా.
హ్మ్.
అసలు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే you will have whole complete treatment for this dengue, five hundred రూపీస్లోనే.
హ్మ్. ఓకే.
అదే మీరు బయట చూసినట్టయితే కార్పొరేట్ హాస్పిటల్లో లక్షలు లక్షలు దో- తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ప్లేట్లెట్స్ ఎక్కించాలి, తీసుకురాపండి, వీళ్ళని తీసుకురాపండి అంటారు.
హ్మ్.
It is అవసరమే లేదు.
హ్మ్.
సింపుల్గా ఇప్పుడు నా దగ్గర ఒక కేసు ఉన్నాడు నల్గొండలో, ఒక లక్ష ఎనభై ఐదు వేలు ఉండే, ఒక రోజులో ఒక లక్ష ముప్పై నాలుగు వేలు పడిపోయింది.
హ్మ్.
నెక్స్ట్ నాకు అప్రోచ్ అయ్యాడు సార్ అది అంటే ఒక వన్ డే ఆగి మళ్ళీ డిలే చేశాడు దాంట్లో.
హ్మ్. హ్మ్.
Then medicine తీసుకురావడంలో దొరకలేదు. వన్ డే తర్వాత next year taken one and half డేలో two lakhs forty four thousand పోయింది. ఆ నెక్స్ట్ డే మళ్ళీ తీయించాను.
హ్మ్.
ఇప్పుడు మీ అందరికి తెలియాలంటే something I have to show.
అవును. అవును. సో మీ దగ్గర అన్ని రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి.
అది చూపించాను, అన్నీ ఉన్నాయి. Two lakhs seventy four three seventy three థౌజండ్కి పోయింది త్రీ డేస్లో.
హ్మ్. Okay.
It is not at all possible with any other medicine in the world, రాసుకోండి.
హ్మ్. సో మీ ప్రోటోకాల్ అసలు ఐసీఎంఆర్కి సబ్మిట్ చేశారా?
Yes, I submitted to the I C M R.
So వాళ్ళ నుంచి మీకు ఏం రెస్పాన్స్ వచ్చింది అసలు?
Any no రెస్పాన్స్. నేను కోవిడ్ది సబ్మిట్ చేశాను ఏప్రిల్లో ట్వంటీ ట్వంటీ త్రీలో, డెంగ్యూ సబ్మిట్ చేశాను, మళ్ళీ కోవిడ్ సబ్మిట్ చేశాను.
హ్మ్. ఓకే.
They did not give the response.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.